సృష్టించామన్నారు. మళ్ళా నారా లోకేష్ గారు మేము ప్రైవేట్ రంగంలో సృష్టించామని ఒక అబద్ధం ఆడి ఆ విధంగా ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాని సంగతికి వస్తే ఇంకా అమరావతి సంగతి, అమరావతి వారి అద్భుత దీపం అన్నారు, అమరావతి అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతామన్నారు. మరి మాట్లాడితే అది సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు. దానికి ఎవరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, దానంతా అదే పెట్టుబడులు తెచ్చుకుంటుంది, అదే అభివృద్ధి చెందిపోతుంది అన్నారు. బడ్జెట్లో మరి కేటాయింపులు ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కాలే. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళు అప్పు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఇవాళ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈ విధంగా ప్రజలని మోసం చేసేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అంతేకాదు, మొన్న ఎక్కడో చిత్తూరు వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంచడానికి ఒకటో తారీఖున, గంగాధరం నెల్లూరు అనుకుంటాను. అక్కడ మాట్లాడుతున్నాడు ఏమని, వైసీపీ వాళ్ళ పనులు చేయొద్దంట, వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పనులు చేయడానికి వీలేదంట. ఇది ఎక్కడ పోయేగలం ఆయన, నాకు అర్థం కాలేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమని ప్రమాణ స్వీకారం ఏమని ప్రమాణం చేస్తాడండి? పక్షపాతం లేకోకుండా అందరినీ సమానంగా చూసుకుంటానని ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళకి తప్ప, కూటమి వాళ్ళకి తప్ప ఎవరికి పనులు చేయడానికి వీలు లేదు అని ఉపన్యాసం చెబుతాడు, అధికారులందరికీ సందేశం ఇస్తున్నాడు.